తెలంగాణలో విద్యారంగం సంక్షోభంలో కూరుకుపోయిందనేది అందరికీ తెలిసిన విషయమే. అందులో ప్రత్యేకంగా పాఠశాల విద్యారంగం చాలా సమస్యలు ఎదుర్కొంటుంది. అందులో ప్రధానంగా ఈ మధ్యలో లెర్నింగ్ క్రైసిస్ అంటే అభ్యాసన సంక్షోభం ఎదుర్కొంటుందనేది చాలా రిపోర్ట్స్ ఇవాళ చెబుతున్నాయి. కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన పర్ఫార్మెన్స్ గ్రేడింగ్ ఇండెక్స్ ప్రకారం విద్యా ప్రమాణాల విషయంలో మన దేశంలో ఉన్న 36 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలలో తెలంగాణ 35వ రాష్ట్రంగా ఉంది అనంటే దాదాపు ఒకటే రాష్ట్రం తెలంగాణ కన్నా వెనకబడింది. అన్ని రాష్ట్రాలు తెలంగాణ కన్నా ముందు ఉన్నాయి. ఇంకొకటి ఏమిటంటే 2017-18లో 5వ తరగతి చదువుతున్న విద్యార్థులు 2వ తరగతి పుస్తకాన్ని చదవమంటే 45% మంది చదివారు. కానీ అదే 2022లో 5వ తరగతి విద్యార్థులను 2వ తరగతి పుస్తకం చదవమంటే 32% మాత్రమే చదివారు. అంటే ఈ గణాంకాలు మనకేం తెలియజేస్తున్నాయంటే మొత్తం ఈ రాష్ట్రంలో ఒక అభ్యాసన సంక్షోభం ఉన్నదనేది మనకు తెలియజేస్తుంది. మరి దీనికి కారణాలు ఏమిటి అని మనం తెలుసుకుంటే తప్ప పరిష్కార మార్గాలు కూడా కనుక్కోలేము. ఇందులో మొదటి కారణం ఏంటంటే విద్యకు సంబంధించి బడ్జెట్ను తగ్గించడం. ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకుంటే 2014లో 11% ఉన్న బడ్జెట్ను అది 2023 తీసుకుంటే 7.3%కి తగ్గించారు. మరి ఒకసారి బడ్జెట్ లేకపోతే ఇక మిగతా సమస్యలన్నీ మనకు తలెత్తుతాయి. అందులో మొత్తము దేశంలోని అన్ని రాష్ట్రాలు కలుపుకుంటే సగటున రాష్ట్ర బడ్జెట్లో 15% వాళ్ళు కేటాయిస్తున్నారు. కానీ మనది 7.3%. అంతేకాకుండా ఢిల్లీ లాంటి రాష్ట్రాల్లో 25%కి పైగా విద్యకు నిధులు వాళ్ళు కేటాయిస్తున్నారు. మన దగ్గర 7.3% మాత్రమే కేటాయిస్తున్నారు. కనుక విద్యారంగాన్ని కానీ అభ్యసన సంక్షోభాన్ని కానీ మనం అందులోంచి బయటికి రావాలంటే విద్యకు కనీసము 15% కేటాయిస్తే తప్ప మనం బయటికి రాలేదనేది స్పష్టమవుతుంది. రెండవది ఏంటంటే సహజంగానే ఎప్పుడైతే విద్యకు నిధుల కేటాయింపు తగ్గిపోయిందో దాని ద్వారా మనకు ఇంకొక సమస్య ఏంటంటే ఉపాధ్యాయుల నియామకాలు జరగటం లేదు. ఇవాళ రాష్ట్రంలో ఉపాధ్యాయుల కొరత ఎట్లా ఉందంటే మనకు ఒక 40,000 పాఠశాలలు ఉంటే అందులో దాదాపు 30,000 వరకు ప్రభుత్వ రంగంలోనే ఉన్నాయి. ఆ 30,000లో 26,000 మనం ఏవైతే లోకల్ బాడీస్ అంటామో ఆ లోకల్ బాడీస్ కింద ఉన్నాయి. అక్కడ మనం సగటున టీచర్లను తీసుకుంటే నలుగురు మాత్రమే ఉన్నారు. ప్రతి పాఠశాలకు నలుగురు మాత్రమే టీచర్లు ఉన్నారు. అదే ప్రైవేటు రంగంలో ఒక 1600 వరకు ప్రైవేటు రంగంలో పాఠశాలలు ఉన్నాయి. అక్కడ మాత్రం టీచర్లు ఒక్క పాఠశాలకు 14 మంది టీచర్లు ఉన్నారు. అంటే 14 మంది టీచర్లు ప్రైవేట్లో ఉంటే ప్రభుత్వ పాఠశాలలో నలుగురు మాత్రమే ఉన్నారు. దీన్ని బట్టి ఇంకా విషయం ఏంటంటే ప్రాథమిక పాఠశాలను తీసుకుంటే ఇక అక్కడ ఇద్దరు మాత్రమే ఉన్నారు. అంటే ప్రాథమిక పాఠశాలల్లో 5 తరగతులు చెప్పవలసిన చోట 12 సబ్జెక్టులకు ఎక్కువగా బోధించవలసిన చోట ఇద్దరే టీచర్లు ఉన్నారంటే ఇక బోధన విషయాలలో లేకపోతే అభ్యాసన విషయాలలో సంక్షోభం లేకుండా ఇంకా ఎలా ఉంటుంది? కనుక ఈ బోధన సంక్షోభం, అది బోధనా సంక్షోభం కూడా ఉంది, కానీ ఈ అభ్యాసన సంక్షోభాన్ని మనము వాటి నుంచి బయటికి రావాలంటే ఇక్కడ రిక్రూట్మెంట్ జరగాలి. అంతేకాదు 7,900కు పైగా పాఠశాలలు సింగిల్ టీచర్ స్కూల్స్, అంటే ఒకరే టీచరు. ఆ టీచర్ కనుక పోకపోతే ఆ రోజు ఆ స్కూలు బంద్ అవుతుంది. అట్లా టీచర్ల కొరత చాలా తీవ్రంగా ఉంది. దాని వలన మన దగ్గర హై స్కూల్లోనైతేనేమో సబ్జెక్టులకు టీచర్స్ లేరు. ఒక మ్యాథమెటిక్స్ టీచర్ లేకపోతే ఇక 10th class ఎలా పాస్ అవుతారు? అలాగే సైన్స్ టీచర్ లేకున్నా, సోషల్ సైన్స్ టీచర్ లేకున్నా కూడా ఇవన్నీ ఈ అభ్యాసన సంక్షోభానికి కారణమవుతుంది. కాబట్టి ఈ పోస్టులను నింపవలసిన అవసరం ఉంది. విద్యారంగానికి ఈ నిధులు తగ్గిపోవడం వలన ఇంకొక సమస్య మన ముందుకొస్తుంది. అదేంటంటే మౌలిక వసతులు లేకపోవడం. అందులో ప్రధానంగా ఇప్పుడు మెజారిటీ పాఠశాలల్లో గదులు ఆల్మోస్ట్ శిథిలావస్థలో ఉన్నాయి, కూలిపోయే పరిస్థితిలో ఉన్నాయి. అంతేకాకుండా అక్కడ సదుపాయాలు కనుక మనం చూస్తే 6,240 స్కూళ్ళల్లో మూత్రశాలలు, తర్వాత ఈ మరుగుదొడ్లు అవి లేవనే చెప్పాలి, అవి ఉపయోగంలో లేవు. అవి అక్కడ 6,240 స్కూళ్ళల్లో అసలు తాగటానికి మంచినీరు లేదు.
అలాగే 92% స్కూళ్ళల్లో అసలు కంప్యూటర్లే లేవు. ఎప్పుడో ఒకసారి కంప్యూటర్లు ఇచ్చారు, ఆ కంప్యూటర్లను ఆపరేట్ చేసేవాళ్ళు లేరు. ఆపరేటర్ను ఇవ్వకపోవడం వలన ఇవాళ ఏ స్కూలుకు పోయినా కూడా ఆ కంప్యూటర్లన్నీ ఉన్న కాడ, కనీసం ఉన్న కాడ ఏదో ఒక రూమ్లో వేస్తే అవి కూడా పాడైపోయినాయి. ఇట్లా గదులు తీసుకుంటే 3260 పాఠశాలలు ఒకే గదితో నడుస్తున్నాయి. అంటే ప్రత్యేకంగా ప్రాథమిక పాఠశాలల్లో 5 గదులు ఉండవలసిన చోట ఒకే గదితో నడవడం అంటే ఇట్లా మౌలిక వసతులు లేకపోవడం అనేది ఒకటి జరగడం వలన కూడా ఈ అభ్యాసన సంక్షోభం అనేది ఏర్పడుతుంది. ఇక మూడవ విషయానికి వస్తే మానిటరింగ్ అనేది పూర్తిగా కుప్పకూలిపోయింది. ఇవాళ 33 జిల్లాలుంటే 29 జిల్లాలలో మీకు డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్స్ లేరు, డిఈఓలు లేరు. మనకు 539 మండలాలుంటే దాదాపు 523 మండలాలలో మండల విద్యాశాఖ అధికారులు లేరు. ఇక విద్యాశాఖ అధికారులు తర్వాత ఎవరైతే మనకు పాఠశాలలు సరిగా నడుస్తున్నాయా లేదా, ఉపాధ్యాయులు వస్తున్నారా లేదా, పాఠాలు చెప్తున్నారా లేదా, ఇటువంటి వాటిని మానిటర్ చేసే ఈ విద్యాశాఖ అధికారులు లేనప్పుడు ఇంకా అభ్యాసన సంక్షోభం ఏర్పడక ఇంకేం ఏర్పడుతుంది. అంతేకాకుండా డైట్ ఏదైతే ఉపాధ్యాయులను తయారు చేస్తుందో డైట్ లెక్చరర్స్లలో కూడా 207 ఉండవలసిన చోట, అంటే 207 లెక్చరర్లు ఉండవలసిన చోట 17 మంది లెక్చరర్స్ ఉన్నారు. అంతేకాకుండా ఈ పాఠశాల పుస్తకాల కరికులం కానీ పాఠ్యాంశాలు కానీ వాటిని తయారు చేసే ఎస్సీఈఆర్టీలో కూడా 95 లెక్చరర్స్ ఉన్న చోట ఆశ్చర్యకరంగా ఒకరే ఒక లెక్చరర్ ఉండడం అంటే మొత్తం విద్యా వ్యవస్థ ఎలా తయారైపోయిందంటే మొత్తము ఈ మానిటరింగ్ వ్యవస్థ అనేది కుప్పకూలిపోయిందనేది ఇంకొక కారణం. ఇక చివరిగా ఇంకొకటి ఏమంటే మనకు ఈ ప్రైవేటు పాఠశాలల మీద, కార్పొరేట్ పాఠశాలల మీద ఎటువంటి నియంత్రణ లేదు. అసలు వాళ్ళు ఎంత ఫీజులు వసూలు చేస్తున్నారు, అక్కడ ఉన్న ఉపాధ్యాయులకు ఒక కనీస అర్హతలు ఉన్నాయా లేదా ఎవరికీ తెలియదు. అక్కడ విద్యార్థులను ఏం చేస్తున్నారనేది ఎవరికీ తెలియదు. కార్పొరేట్ కళాశాలల్లో, కార్పొరేట్ పాఠశాలల్లో ఆత్మహత్యలు జరిగినప్పుడు మాత్రమే అప్పుడప్పుడు కొన్ని అక్కడ ఉండే భయంకరమైన విషయాలు మనకు బయటకు వస్తున్నాయి. విద్యార్థులను కొట్టడము, విద్యార్థులకు సరిగా తిండి పెట్టకపోవడం, విద్యార్థులను 10 మంది విద్యార్థుల ముందు ఎవరన్నా కొంచెం తక్కువ మార్కులు వస్తే ఇన్సల్ట్ చేయడం, అలా చేయడం వలన ఆత్మహత్యలు జరుగుతున్నాయి. అసలు చాలా పాఠశాలలో, చాలా పేరు పొందిన కార్పొరేట్ పాఠశాలల్లో కూడా వాళ్లకు కావలసిన ఆ క్వాలిఫికేషన్స్ లేవు అని కూడా అంటున్నారు. ఇక ఫీజుల విషయంలో చెప్పవలసిన అవసరం లేదు. ఎంత ఫీజులు వసూలు చేస్తున్నారంటే వాళ్ళు ఇవాళ ట్యూషన్ ఫీజు అని, డెవలప్మెంట్ ఫీజు అని, బిల్డింగ్ ఫీజులని, లైబ్రరీ ఫీజులని, ల్యాబ్ ఫీజులని ఇట్లా లక్షలాది రూపాయలు వసూలు చేసి వాళ్ళ తల్లిదండ్రులను దోపిడీ చేస్తున్నారు. కానీ ఇటువంటి పరిస్థితులలో మరి మనకు ఈ ప్రైవేటు కార్పొరేట్ పాఠశాలల మీద ఒక నియంత్రణ వ్యవస్థ ఎందుకు లేదు? నియంత్రణ వ్యవస్థ ఎప్పుడైతే లేదో న్యాచురల్గా ఒక ప్రభుత్వ పాఠశాలల్లోనే కాదు, ప్రైవేటు పాఠశాలల్లో కూడా ఇవాళ అభ్యాసన సంక్షోభం ఉంది. అక్కడ విద్యార్థులు పెద్దగా ఏమి నేర్చుకోవటం లేదనేది మనకు తెలుస్తూ ఉన్నది. ఇవన్నిటి వలన చివరికి ఏం జరుగుతుందంటే విద్యారంగంలో ఒక కొత్త పరిణామం డెవలప్ అయింది. అదేమిటంటే విద్యార్థులు లేని పాఠశాలలు. ఇవాళ 1327 స్కూళ్ళల్లో అసలు విద్యార్థులు లేరు, ఒక్క విద్యార్థి కూడా లేరు. అలాగే 20 మంది కన్నా తక్కువ విద్యార్థులున్న పాఠశాలలు దాదాపు 7,500కు పైగా ఆ పాఠశాలలు ఉన్నాయి. అంటే ఇవాళ ఒక రకంగా చెప్పాలంటే ఈ 7,500 అవి 1,300 దగ్గర దగ్గర 9,000 పాఠశాలలు మూసివేతకిగా రెడీగా ఉంటాయి. ఎందుకంటే 10 మంది విద్యార్థులు ఉన్నారని అక్కడ టీచర్లను ఇవ్వరు, సౌకర్యాలను కల్పించరు, ఎలాగో జీరో స్కూళ్ళను మూసేస్తారు. ఇట్లా పాఠశాలల మూసివేతలు, తర్వాత రేషనలైజేషన్ పేరు మీద ఒకవైపు పాఠశాలల మూసివేత, ఇంకొక వైపు అక్కడ నుంచి టీచర్లను ఎవరన్నా ఉంటే ఆ టీచర్ ఉన్న టీచర్లను కూడా వేరే దగ్గరికి ట్రాన్స్ఫర్ చేసి ఇవాళ టీచర్స్ రేషనలైజేషన్ అంటున్నారు, స్కూల్స్ రేషనలైజేషన్ అంటున్నారు. ఇలా పాఠశాలల మూసివేత అనేది ఒక కొత్త పరిణామము ఇక్కడ అభివృద్ధి అయింది. ఈ పైన చెప్పిన మనం ఇంతకుముందు అనుకున్న ఈ సమస్యలను అర్థం చేసుకొని వాటికి పరిష్కారాని కోసం ఇది ఒక పెద్ద సంక్షోభం విద్యారంగంలో, ఇది ఒక పెద్ద సంక్షోభం. అందులో అభ్యాసన సంక్షోభం, ఇంకో విషయం మనం ఇప్పుడు మాట్లాడలేదు కానీ అభ్యాసన సంక్షోభమే కాదు, మనము బోధనా సంక్షోభం కూడా ఉంది. ఇవాళ టీచర్స్ కూడా ఎంతవరకు వాళ్ళు నైపుణ్యాలు కలిగి ఉన్నారు, ఎంతవరకు వాళ్ళ సబ్జెక్ట్స్ మీద నాలెడ్జ్ని పెంచుకుంటున్నారు అనేది దాన్ని పరీక్షించటానికి ఒక మెకానిజం లేదు. కాబట్టి ఇటువంటి పరిస్థితులలో తప్పకుండా ఈ విద్యారంగం మీద ఒక విద్యా కమిషన్ అనండి, ఏదనండి, అది వేసి ఈ మొత్తం సమస్యల మీద స్టడీ చేసి వీటికి పరిష్కార మార్గాలు మనం కనిపెడితే తప్ప ఈ తెలంగాణ సమాజం రేపటికి ఇది ఒక అజ్ఞాన సమాజంగా మారిపోయే ప్రమాదం పొంచి ఉన్నదని మనము తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది.